Welcome to P P nine. నేను ప్రవీణ్ కుమార్. ఈరోజు మనతో పాటు మాట్లాడడానికి నారాయణఖేడ్ నియోజకవర్గం నిజాంపేట్ మండలం నాగధర్ గ్రామ ఉప సర్పంచ్ అడవే గారు మనతో పాటు ఉన్నారు మాట్లాడడానికి. సార్ నమస్తే.
నమస్కారం సార్.
ఎట్లుంది ఇప్పటిదాకా ఉప సర్పంచ్గా పనిచేస్తున్నారు?
బాగుంది సార్.
ఉప సర్పంచ్గానే కాకుండా ఏమేమి పనులు చేస్తుంటారు మామూలుగా? ఇంకేం పని చేస్తారు?
నేను ఉప సర్పంచ్ కాకుండా వ్యవసాయం పని చేసినాను.
ఉమ్,
ఇంతకుముందు మా భార్య టూ టర్మ్ వార్డు మెంబర్గా చేసింది, అమ్మ కూడా చేసింది.
ఉమ్, ఉమ్,
మళ్ళా బీఆర్ఎస్ పార్టీలో కూడా మండల పార్టీ కార్యదర్శిగా కూడా పనిచేసినాను. మా భార్య కూడా మండల అధ్యక్షునిగా పనిచేసింది.
ఉమ్.
ప్రస్తుతానికైతే ఇప్పుడు మన రజక సంఘం జిల్లా సహాయ కార్యదర్శి కూడా ఉన్నాను. ఇప్పుడు ప్రస్తుతానికైతే వ్యవసాయం చేసుకుంటూ ఉప సర్పంచ్ చేసుకుంటూ వ్యవసాయం చేస్తున్నాను.
అంటే మొత్తం మీద మీ కుటుంబం రాజకీయ కుటుంబం, నీకు రాజకీయం వదిలేది లేదు.
రాజకీయ కుటుంబం సార్. వాళ్ళు కంటిన్యూ అవుతాం.
అంటే బాగా మీకు ఆసక్తిగా ఉంది అని అనిపిస్తుంది ఎప్పుడు చూసినా సోషల్ మీడియాలో జరిగే సంఘటనలు కావచ్చు, బాగా రెస్పాండ్ అవుతుంటారు.
సో రిజర్వేషన్
ఎందుకంత అభిమానం మీకు?
అని మా మా అమ్మ మా భార్య వాళ్ళంతా మేము రాజకీయాలు చేసుకుంటూ వచ్చేసినాము.
ఉమ్,
నాకు ప్రజాసేవ అంటే చాలా ఇష్టం.
ఉమ్,
రెండు వేల పంతొమ్మిది ఉప సర్పంచ్ ఎలక్షన్ సర్పంచ్ ఎలక్షన్లో కలిగి వార్డు మెంబర్ గెలిచి ఉప సర్పంచ్గా చేశాను.
ఉమ్.
నాకు ప్రజల సేవ చేయాలంటే చాలా ఇష్టం కాబట్టి ఆసక్తికరంగా ఉంటుంది కాబట్టి మంచిగా నేను సోషల్ మీడియా కానీ అన్నిటిగానీ యాక్టివ్గా పర్సన్గా చేసి మంచిగా రాజకీయాల్లో ఉండాలని, భవిష్యత్తులో కూడా రిజర్వేషన్ వస్తే సర్పంచ్ కూడా పోటీ చేద్దామని అనుకుంటున్నాను.
జనాలు ఎట్లా ఆదరణ ఎట్లుంటుంది మీకు?
జనాలు అయితే ప్రస్తుతానికైతే బాగున్నారు, మంచిగా ఆదరిస్తూనే ఉన్నారు, మంచిగా ఉంది ఇప్పటికైతే, ఏం బాగా అవకాశం వస్తుంది.
ఉమ్. ఒకవేళ అవకాశం వస్తే, మీరు ఇప్పటికే అంటున్నారు ఒకవేళ రిజర్వేషన్ వచ్చి అవకాశం వస్తే చేస్తాను అని చెప్పేసి, ఒకవేళ మీ అదృష్టం కలిసి మీరే మళ్ళీ <laughs> మీరు అనుకున్న అవకాశం వస్తే ఏం చేస్తారు మీ గ్రామానికి?
అవునండి,
ఒక గ్రామ స్థాయిలో ఆశిస్తున్నారా లేకపోతే మండల స్థాయి ఎట్లా అని?
నేను ప్రస్తుతానికైతే గ్రామ స్థాయి, ఇప్పుడు మండల స్థాయి ఒకవేళ రిజర్వేషన్ రాకపోతే మండల స్థాయి, గ్రామ స్థాయిలో సర్పంచ్ రిజర్వేషన్ ఇట్లా రాకపోతే మండల స్థాయిలో పోటీ చేయాలనుకుంటున్నాను.
ఉమ్, ఉమ్, ఉమ్. ఒకవేళ గ్రామ స్థాయి అవకాశం వస్తే ఏం చేస్తారు గ్రామానికి?
సర్పంచ్ వచ్చి మెయిన్ పబ్లిక్ మూడు వసతులు కావాలండి.
ఉమ్, అవును.
కరెంటు, వీధి బల్బులు, మురికి మురికి కాలువలు శుభ్రం, త్రాగునీరు, ఇవి మెయిన్.
ఉమ్, అవును.
ఈ నిత్యావసర వస్తువులు నిత్యావసర పనులు కాబట్టి పబ్లిక్ ఇవి ఇబ్బంది రాకుండా ఈ మూడు కంప్లీట్గా మనం చూసుకున్నామంటే ప్రజాపాలన సక్సెస్గా మనం చేసినట్టే
అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉప సర్పంచ్గా పనిచేస్తున్నారు కదా, మరి ఇవన్నీ చేయట్లేదా మీరు?
చేస్తున్నామండి. ఉప సర్పంచ్ చేసిన అభివృద్ధి అలాగే ఉప సర్పంచ్ చేసింది ఒక తీరు ఉంటుంది, సర్పంచ్ సీట్లో కూర్చొని అధికారం చేసింది పెద్ద మనుషులకు అదొక రకంగా ఉంటుంది.
అవును. అంటే మీకు ఇప్పుడు ఉప సర్పంచ్గా ఉన్నారు కాబట్టి మరి సంతృప్తి లేదా మీకు?
సంతృప్తి ఉంది, అది ఎంత ఉన్నా సంతృప్తి ఉంటే ఇంకా ప్రజాసేవ కోసం చేసుకుంటే ఇంకా పైకి ఎదగాలని ఆశ.
అంటే మీరు ఉమ్, మీరు ఆ స్థానంలో ఉంటే ఇంకా చేయొచ్చు అనేది.
ఇంకా అట్లా ఇంకా కొద్దిగా ఇప్పుడు మేము చేసేది ఫిఫ్టీ పర్సెంట్ చేస్తాం ఉప సర్పంచ్గా ఉండి, సర్పంచ్గా ఉంటే హండ్రెడ్ పర్సెంట్ చేయగలుగుతాం.
ఉమ్, ఉమ్.
ఎందుకంటే అధికారం ఉంటుంది మనకు. ఇప్పుడు ఉప సర్పంచ్ అంటే సెకండ్ సర్పంచ్ లాగా అంత పవర్స్ ఉండవు.
అవును.
సర్పంచ్ ఉంటే మనం హండ్రెడ్ పర్సెంట్ మనకు పవర్స్ ఉంటాయి, ప్రజలకి ఇంకా ఎంత అంటే అంత హెల్ప్ చేయగలుగుతామని ఆశ అంతే.
ప్రస్తుతం మీరు ఏ పార్టీలో కొనసాగుతున్నారు?
ప్రస్తుతం బీఆర్ఎస్ పార్టీలో కొనసాగుతున్నాం.
ఇంతకుముందు కూడా చెప్పారు. అవును. సరే, ఇప్పుడు స్టేట్ గవర్నమెంట్ కాంగ్రెస్ ఉంది.
అవునండి,
ఇప్పుడు నారాయణ ఖేడ్ ఎమ్మెల్యే గారు కూడా కాంగ్రెస్.
అవును.
ఇప్పుడు గ్రామ స్థాయిలో బీఆర్ఎస్ వస్తుందంటారా?
ఇప్పుడు మ్యాక్సిమంగా మ్యాక్సిమంగా నాగదర్ల మ్యాక్సిమం నాగదర్లో అయితే ఇప్పటికే బీఆర్ఎస్ పార్టీ లీడ్ ఉంది, బీఆర్ఎస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాయి.
అంటే మనం రావద్దు రాదు అని కాదు, కానీ ఇప్పుడు అంచనా మేరకు ఎట్లుంటుంది అనేది. ఆ, ఉమ్.
కాకపోతే ఇక భవిష్యత్తు ఇప్పుడు ఎందుకంటే ఇప్పుడు ప్రస్తుతానికి ఎమ్మెల్యేలు గవర్నమెంట్ చేంజ్ అయింది కాబట్టి మనం కూడా కొద్దిగా గవర్నమెంట్ పరంగా కానీ మనం కూడా ఇది సేవ చేయాలంటే పబ్లిక్ సేవ చేయాలంటే అన్ని రకాలుగా కూడా మనం కలుపుకొని పోవాలి.
పడవే గారు పార్టీ మారే అవకాశం ఏమైనా ఉందా?
చూద్దామండి, అట్లా అవకాశం వస్తే డెఫినెట్గా మంచి మంచి మారుతారు. మనం ఎంత అవకాశం వస్తే డెఫినెట్గా మారాలి.
అవకాశం ఉంటే కాంగ్రెస్.
ఎక్కడ అవకాశం ఉంటే చేయొచ్చు. దాన్ని
అంటే దేనికోసం? రాజకీయ లబ్ధి కోసమా, ప్రజాసేవ కోసం?
ప్రజాసేవ కోసం, రాజకీయ లబ్ధి తర్వాత ప్రజాసేవ కోసం చేయాలి అంతే.
ఎట్లాంటి అవగాహన ఉంది మీకు మీ నాగదర్ గ్రామం పట్ల?
నాగదర్ గ్రామంలో మంచి అవగాహన అంటే మనం ఇప్పుడు మ్యాక్సిమంగా సీసీ రోడ్లు వేసినాం.
ఉమ్,
Hundred percent C C road, ninety percent C C road complete చేసుకోగలిగినాం.
అవును.
మురికి కాలువలు కంప్లీట్ చేసుకోగలిగినాం. ఇప్పుడు త్రాగునీటి కోసం ట్యాంకులు ఏర్పాటు చేసుకోగలిగినాం. ఐమాక్స్ లైట్లు, మినరల్ వాటర్ ప్లాంట్, ఇవన్నీ మనం కొద్దిగా మంచిగా డెవలప్మెంట్ చేసుకున్నాం.
అవును. అవును.
ఇంకొద్దిగా మనము సర్పంచ్గా ఉంటే ఇంకా మళ్ళీ పబ్లిక్ ఇంకా సేవ ఇంకా మంచిగా డెవలప్ చేసుకొని మన ఊరును అంతా డెవలప్ చేసుకుని ప్రజలను ఉత్సాహపరసంగా చేసి వాళ్ళకు ఉండాలని ఆశ అంతే.
ఈ ప్రాంతంలో, ఈ గ్రామంలో అంటే ఈ పంటలు ఏవి బాగా పడతాయి?
వరి వరి జొన్నలు, వరి జొన్న
వరి, వ్యవసాయం. ఉమ్. దేని మొత్తం దీని మీద ఆధారపడి అంటారు.
మక్క
మ్యాక్సిమం ఏ కాలమైనా సరే ఇక్కడ ఏదో ఒక పంట ఏదో వరి ఉంటూనే ఉంటుంది.
కంపల్సరీ.
ఎప్పుడు చూసినా వడ్లు ఆరబోయడం కళకళలాడుతుంటుంది ఇక్కడ అంతా ఎప్పటికీ.
మూడు పంటలు ముఖ్యంగా సార్, మొక్కజొన్న, మళ్ళా మక్కలు, వరి, ఈ మూడు పంటలు ఫేమస్ ఇక్కడ.
ఉమ్, అవును. ఉమ్. రాను రానే చెరువు రావడం ఇదంతా అది ఆ, ఆ, ఆక రా వచ్చేసరికల్లా ఆకట్టుకుంటుంది.
చెరువులు కూడా ఆకట్టుకోవడానికి ఊరికి బస్ స్టాండ్కి బస్ స్టాండ్కి ఎదురుగా బస్ స్టాండ్కి ఎదురుగా అట్లా.
ఏది భద్రాచలం సినిమాలో శ్రీహరి ఏదో ఉంటుంది, అటు రాగానే మంచిగా ఆకట్టుకునేటువంటిది ఉంటుంది. ఇంకా ఏం చేస్తారు గ్రామంలో? ఎట్లుంటుంది ఇంకా పరిస్థితులు? ఈ రైతులు కావచ్చు, యువకులు కావచ్చు, విద్యార్థులు కావచ్చు, ఇలా పరిస్థితి ఎట్లుంటుంది
మాత యువకులు విద్యార్థులు చాలా ఉత్సాహంగా మేధావులు ఆలోచించి వర్క్ చేయగలుగుతారు.
రాజకీయంగా కావచ్చు? ఉమ్,
రైతులు కూడా మాకు ఒక రైతు వేదిక ఉంది. ప్రతి మంత్ మంత్ రైతు మీటింగ్ కంపల్సరీ.
ఉమ్,
ఎట్లా ఏ విధంగా వ్యవసాయం చేయాలి, ఏ విధంగా మందులు చల్లాలి, ఎట్లా చల్లాలి, కోఆర్డినేషన్ మంచిగా రైతు వేదికలు మీటింగ్ చేసుకోగలుగుతాం. మా యువకులు కూడా మస్తు యాక్టివ్ పర్సన్స్ అంతా, మంచి తెలివిపరులు అంతా
ఉమ్, ఉమ్. రాజకీయంగా బాగా అవగాహన.
రాజకీయంగా ఉన్నారు. ఇట్లా కూడా మళ్ళీ ఇంకా మనం ఏదన్నా ఇట్లా చేయగలగడం వల్ల డౌట్ ఉంటే కూడా మళ్ళీ వాళ్ళకి తోసింది కూడా మనకు ఇట్లా ఈ రకంగా చేయాలని కూడా సలహాలు కూడా ఇస్తారు. అట్లా
మీరు రేపు పోటీ చేస్తే వాళ్ళ మద్దతు ఉంటుందంటారా?
కంపల్సరీ ఉంటుందండి, హండ్రెడ్ పర్సెంట్ రైతులది, యువకులది, గ్రామ మహిళలది అక్క చెల్లె అన్నదమ్ములు అందరిది కంపల్సరీ మద్దతు కంపల్సరీ ఉంటుంది. నేను హండ్రెడ్ పర్సెంట్ నమ్ముతున్నా, ఉంటుంది, ఎట్టయినా ఉంటుంది కూడా.
గ్రామంలో రాజకీయం ఎట్లుంటుంది?
రాజకీయం చాలా వేడిగా ఉంటుందండి, వాడి వేడి రాజకీయము
వాడి వేడి ఉంటుంది. <laughs> అదే ఇప్పుడు ఏదైనా పండుగలు కావచ్చు, పబ్బాలు కావచ్చు, ఎట్లా జరుగుతాయి గ్రామంలో? చూస్తుంటాం సోషల్ మీడియాలో, మీరు ఎక్కడ అంటే అది పెడుతూనే ఉంటారు, చూస్తూనే ఉంటాము.
గ్రామంలో సూపర్, గ్రామంలో సూపర్ జరుగుతాయండి.
అంటే చూడడం వరకు ఉంటుందా ఇక్కడ జరిగేది?
లే గ్రామంలో సూపర్ ఉంటుంది. ఏ పండుగ పబ్బం వచ్చినా మాకు పార్టీలకు అతీతంగా కానీ గ్రామ పెద్దల సహకారంతో చాలా మంచి బ్రహ్మాండంగా గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో కానీ గ్రామ పెద్దల ఈ కొన్ని పెద్ద మనుషుల ఉంటాయి కదా వెనకటికి వాళ్ళు కులాల వైజ్గా పెద్ద మనుషులు పెత్తనం ఆల వైజ్ కానీ మాకు చాలా బ్రహ్మాండంగా పండుగలు మాత్రం బ్రహ్మాండంగా జరుపుకుంటారు నాగదర్లో.
ఉమ్, అవును. ఉమ్, ఉమ్.
ఏ పండుగ రాని ప్రతి ఒక్క పండుగ కులం అతీతంగా ఏ పండుగ వచ్చినా బ్రహ్మాండంగా జరుపుకుంటాము.
ఏముంది నాగదర్ నుంచి చెప్పుకోవడానికంటే ప్రధానంగా ఇట్లా ఏమంటారు, మా గ్రామంలో ఇది స్పెషల్ అన్నట్టు.
స్పెషల్ అంటే అంతేం లేదండి, గడి ఉండే దొరల గడి స్పెషల్గా చూసుకోవడానికి.
నార్మల్. ఉమ్,
కాకపోతే ఇప్పుడు వాళ్ళ వారసులంతా అక్కడ రాజస్థాన్ మహారాష్ట్ర అక్కడ పోవడం వల్ల గడి జర ఇదైపోయింది.
ఓకే.
మంచిగా చూడడానికి బాగుండే నాలుగు మూడల బుర్జులు, గడి సూపర్ కోటలాగా ఉండేది ఒక ఒకప్పుడు.
ఉమ్,
ఇప్పుడు జర అది శిథిలావస్థ అయిపోయింది.
ఉమ్. ఎంత ఉంటుంది జనాభా ఇక్కడ?
నాగదర్లో మూడు వేల జనాభా ఉంటుందండి, మూడు వేల జనాభా అంటే ఓటర్ లిస్ట్ ప్రకారం ఇరవై తొమ్మిది వందలు నేను చెప్పేది, ఓటర్ లిస్ట్ ఇరవై తొమ్మిది వందలు.
మూడు వేల జనాభా. మూడు వేల జనాభా అంటే అవును.
ఇక జనాభా లెక్క పెడితే అట్లా అంటే ఐదు వేల చిల్లర ఉంటుంది.
ఆ,
ఓటు హక్కు లేని వాళ్ళు కూడా చిన్న పిల్లలు పెద్దలు అందరూ కలుపుకుంటే ఐదు వేల చిల్లర జనాభా ఉంటుంది.
ఇంత ఆసక్తిగా ఉన్నప్పుడు రాజకీయంగా ఉన్నారు. ఆ, ఒకవేళ గ్రామాలు అభివృద్ధి చెందాలి, పలానా చేస్తే అభివృద్ధి అవుతుంది, మీరు ఏం సూచనలు ఇస్తారు? ఒకవేళ గ్రామ అభివృద్ధి ఇట్లయితే బాగుంటుంది అనేటట్లు.
గ్రామాభివృద్ధి కోసము తెలిసి మనకు తెలిసిన సూచన ఇప్పుడు మనకు మెయిన్ పబ్లిక్ కావాల్సింది మూడు మూడు నాలుగు రకాలు అంతే. తాగడానికి నీరు
ఉమ్,
నుంచి మనం వాటర్ సప్లై చేయడం, మురికి కాలువ శుభ్రం చేయడం, వీధి బల్బులు, వాళ్ళకి మెయిన్ అరేంజ్మెంట్ ఇవి.
ఉమ్, ఉమ్, అవును.
మీ అయితే ఎవి అడగరండి, ఇవన్నీ క్లారిటీ వాళ్ళకు రోజు అందినాయి అనుకో మనకి ఏ ప్రాబ్లం కూడా చేయరు.
ఉమ్.
వాళ్ళు నల్లారకు సర్పంచ్ అన్న ఇంటికి నల్లారకు వచ్చింది, మా గల్లీకి వీధి బల్బులు లేవు, మాకు మురికి మురికి వాసన వస్తుంది, మా మూరు ఇవే అవి మూడు మనం శుభ్రంగా ఉంచినాం అనుకో ప్రజలు ఇక అయినా ఏ గల్లీకి సీసీ రోడ్ అన్నా ఏని లేకపోతే గ్రావెల్ అన్నా ఏని ఏదన్నా ఏని కానీ మాకు ఈ మూడు చల్లగా ఉంచితే చాలా అంటారు పబ్లిక్ అంతే.
ప్రధానమైనటువంటి అవి. ఉమ్, అవును, అవునవును. ఉమ్,
మనం మనం కూడా నిత్యావసరంగా వాస్తవం చేస్తున్నాం అది.
అవును.
ఇప్పుడు డైలీ చెత్త సేకరణ జరుగుతుంది, డైలీ చెత్త చెత్త బండి పెడుతున్నాం, వర్కర్స్తో చెత్త సేకరణ కూడా చేస్తున్నాం.
ఉమ్,
అప్పుడు మన బండి లేకుండా గ్రామ పంచాయతీ నుంచి ఇప్పుడు గ్రామ పంచాయతీ ట్రాక్టర్ వచ్చింది, వీధి వీధికి తిరుగుతూ ఉన్న ట్రాక్టర్ చెత్త సేకరణ చేస్తున్నాం.
అవును. ఉమ్, ఉమ్, అవును.
పబ్లిక్ కూడా ఏడో ఒక తడ వేసి అది చెత్త జామాయి మురికిగా జామాయి పందులు అట్లాంటి లేకుండా మంచిగా ఒక డంప్ యార్డ్ సిస్టమ్ పెట్టుకున్నాం.
ఉమ్,
చెత్త సేకరణ చేసి డంప్ యార్డ్లో కంపల్సరీ డంప్ యార్డ్లో వేసి అది కూడా కంపోస్ట్ ఎరువు ఎరువు తయారు చేస్తున్నాం. మళ్ళీ డంప్ యార్డ్లో కూడా ఆ ఎర్రలు నట్టలు ఇచ్చినాం, అవి వానపాములు తెచ్చి కంపోస్ట్ ఎరువు తయారు చేసి కూడా ఇప్పుడు మేము ఆ పన్నెండు రూపాయల కిలో కాడికి ఎరువు కూడా అమ్మగడు అమ్ముతున్నాం.
అవునవును. అవునవును. ఉమ్, ఇదివరకు ఎప్పుడైనా అమ్మారా?
ఎరువు తయారు చేసి అమ్మేసినాం ఇంతవరకు.
ఎన్నిసార్లు అమ్మారు ఈ ఐదేళ్లలో?
ఇప్పుడు మేము మ్యాక్సిమం అంటే మాకు ఇప్పుడు ఈ ఎన్ఆర్ఈఎస్ ద్వారా పల్లె ప్రకృతి వనాలకు మేము మొక్కలకు మా గ్రామ పంచాయతీ యూజ్ చేసుకోగా మినిమం ఇరవై క్వింటాలు బయట అమ్మినాం. ఇంకా ఇంకొక ఇరవై క్వింటాల దాకా రెడీ ఉంది ఇప్పుడు.
ఉమ్,
ఇంకా మా గ్రామ పంచాయతీ మొక్కలకు వేసుకోగా కూడా బయట కూడా మేము ఇంకా అమ్మగలుగుతున్నాం పన్నెండు రూపాయల కిలో కాడికి.
ఉమ్, ఉమ్. ఇవన్నీ అయిపోయినాయి శ్మశాన వాటికలు అవన్నీ మీరు.
శ్మశాన వాటికలు శ్మశాన వాటిక పదమూడు లక్షలతో రూపాయలతో శ్మశాన వాటిక ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్,
రెండు లక్షల యాభై వేల రూపాయలతోని డంప్ యార్డ్ ఏర్పాటు చేయడం జరిగింది.
ఉమ్,
మళ్ళా ఇరవై నాలుగు లక్షలతో రైతు వేదిక
ఉమ్,
ఎన్ఆర్ఈఎస్ ద్వారా రైతు వేదిక చేసుకు ఈ ఏర్పాటు చేసుకోవడం జరిగింది.
అవును. ఉమ్,
మళ్ళా ఇప్పుడు ఐదు లక్షలతోని mineral water plant M L Swamygowda పనసలో మినరల్ వాటర్.
అవును.
మళ్ళీ మొన్న ఈ bypass road twenty five lakhs N R E S ద్వారా ట్వంటీ ఫైవ్ ల్యాక్స్తో సీసీ రోడ్ వేసుకున్నాడు.
ఉమ్,
మ్యాక్సిమం మాకు ఎన్ఆర్ఈఎస్ ద్వారా సీసీ రోడ్లకు నలభై ఐదు లక్షల రూపాయలు సీసీ రోడ్లు వేసుకున్నాం.
అవును. వీరన్నింటిలో సర్పంచ్ మీరు కలిసి మంచి ఫ్రెండ్షిప్ కోఆర్డినేషన్తో వెళ్ళిరా?
కోఆర్డినేషన్ అండి. సర్పంచ్ మేము ఒక అన్నదమ్ముల్లాగా, ఒక స్వచ్ఛంద ఒక తల్లి పుట్టిన కొడుకుల్లాగా, బ్రదర్స్ లాగా మేము మా ఊరును కలుపుకొని మంచిగా డెవలప్ చేసుకోగలిగినాం.
ఉమ్. అదే అదే నేను మీరు చెప్తున్నప్పుడు ఆ, ఆ.
పార్టీలకు పార్టీలకు అతీతంగా ఆయన ఇది కావచ్చు, నేను ఇది కావచ్చు, తర్వాత ఇద్దరు నమ్ముల్లాగా కలిసి మెలిచిన పోయింది అయిపోయింది, గెలిచిన కుర్చీ మీద కూర్చున్నాం. మనం ఊరు డెవలప్ కావాలి. కోఆర్డినేషన్ సర్పంచ్ మేము ఒక అన్నదమ్ముల్లాగా అక్క చెల్లెల మంచిగా జరుపుకున్నాం. మా వార్డు మెంబర్ కూడా మస్తు సహకరించినాం. సహకరించి మేము సర్పంచ్ సహక సర్పంచ్ మాకు సహకరించి ఎన్నో లేని డెవలప్మెంట్ మా పీరియడ్లో జరిగిందని మేము
భవిష్యత్ నాగధర్ ఏంటి, ప్రస్తుతం నాగధర్ ఎట్లున్నది రెండు వేల ఇరవై నాలుగు మీరు అవకాశం వస్తే ఏదో ఇప్పుడు మనం మంచి చేయాలనుకుంటున్నారు, తర్వాత మీ పీరియడ్లో ఎట్లా ఉండబోతున్నది?
మా పీరియడ్లో ఇంకా ఇంతకన్నా బాగుంటుంది.
ఇవి మీరు చెప్పారు ఇప్పుడు నిత్యం నిత్యం పనిచేసేటి నీళ్లు కావచ్చు, వీధి లైట్లు కావచ్చు, మురికాలు కావచ్చు, సీసీ రోడ్లు, ఇవన్నీ నిత్యం జరగాల్సినవి. ఇవి కాకుండా ప్రధానంగా మన ఈ గ్రామానికి ఇది అవసరం ఉంటే బాగుంటుంది అనేది.
అయితే మా గ్రామానికి కొద్దిగా ఇప్పుడు కొన్ని ఇవి మినరల్ వాటర్ ప్లాంట్ కొద్దిగా బోరు వసతి లేక వాటర్ లేక వాటర్ ప్లాంట్ ఏర్పాటు చేసుకోవడం జరిగింది. కానీ బోరు వసతి లేక వాటర్ ప్లాంట్ ఆగిపోయింది.
ఉమ్.
అది ఒక ఈడ మా ఇంటి నుంచి లైన్ వేసేసి బోరు కూడా వాటర్ సప్లై కాదు గవర్నమెంట్ వేసి ప్రతి ఇంటికి మినరల్ వాటర్ అందించడం మన ఉద్దేశం.
ఆహా. ఉమ్. అవును.
మినరల్ వాటర్ అందించడం కొద్దిగా ఇప్పుడు కొద్దిగా ఈ మరణాలు విరణాలు సంభవించినప్పుడు కొద్దిగా మత వైకుంఠ ధామము రథం వాడు ఉంది, వైకుంఠ ధామం కట్టినా రథం లేదు, రథము ఫీజర్ బాక్స్ అసలు తెచ్చి మళ్ళీ ఇంకోటి ఇప్పుడు మాకేందంటే తోచినంత సహాయం.
ఉమ్. అవునవును
ఇప్పుడు ఎవరన్నా నిరుపేదలు ఉంటారు, నిరుపేదలు జర చేసిన అసంటి వాళ్ళకి జర సాయం కూడా చేసి మనకు తోచినంత ఇచ్చేసి వాళ్ళని కూడా ఆదుకోవడం మనం చేస్తాం.
చనిపోయినప్పుడు. ఉమ్. మీ మీ ఎజెండా ఏంటి అసలు?
మా ఏజెంట్ అంటే నేనంటే నా వ్యక్తిగత రెండు నా రెండు వేల పద్దెనిమిదిలో వ్యక్తిగత ఎజెండా చెప్తా.
మీ ఎజెండా, మీ వ్యక్తిగతంగా మీరు మీరే సర్పంచ్ నెక్స్ట్ అనుకుంటే మీ ఎజెండా. ఉమ్.
నేనేమనుకున్నా అంటే ఫస్ట్ టైం అంటే నేను మేము మేము ఫేస్బుక్లలో కూడా పెట్టినా.
అవును, చూసిన సోషల్ మీడియాలో వైరల్. ఆ.
అయితే మేమేం చేసినా అంటే నేను సర్పంచ్ అయితే మినరల్ వాటర్ ఫ్రీగా ఇస్తాను చెప్పేసి అందరికీ సొంతంగా ప్లాంట్ ఓపెన్ చేసి మినరల్ వాటర్ ఫ్రీగా ఇచ్చేసి ఇచ్చేసి మళ్ళీ ఏంటంటే ఇంకోటి మా క్యాస్ట్ వైజ్ కూడా ఇంకోటి ఆలోచించండి, బట్టలు కూడా ఫ్రీగా ఉత్తావు ఈ సంవత్సరాలు చెప్పేసి అని చెప్పేసి బట్టలు ఫ్రీగా ఉతుకోవడం ఉతకడం.
హ్మ్. అవును. బట్టలు? ఆహా!
ఇప్పుడు మనకు కులవృత్తి ఉంటుంది కదా, అది బట్టలు కూడా ఫ్రీగా ఈ సంవత్సరాల వరకు ఉతుకు ఉతుకుతాము.
కులవృత్తి చాకలి. ఆహా! ఆ! హ్మ్.
ఏవో నిరుపేదలు ఇప్పుడు ఆడపిల్లలు లగ్గాలు చేస్తారండి, వాళ్ళకి లేకపోతే వాళ్ళకు ఒక పుస్తకం బట్టలు ఇవ్వడం, ఇంటికి పుస్తకం బట్టలు అందజేయడం, ముసలోళ్ళకు వాళ్ళకు ఒక చేసేసి ఒక ముసలోళ్ళకి ఇప్పుడు తినడానికి జర ఇబ్బంది ఉన్నా ఇప్పుడు కోడలు కొట్లు కొద్దిగా నడపగలరు, వాళ్ళంటి వాళ్ళకు కొద్దిగా ఒక ఆశ్రమంలా కల్పించి వాళ్ళకు ఫుడ్ గిట్ల పెట్టి మంచిగా పెద్ద మనుషుల సేవ చేయగలరు అని అన్న అట్లా అట్లా అదే
హ్మ్. అవునవునవును. హ్మ్. హ్మ్. హుహు. అనాథాశ్రమం లాంటివి ఏర్పాటు చేసి. ఇలాంటి గొప్ప గొప్ప ఆలోచనలున్నాయి. మరి గ్రామ స్థాయిలో పోటీ చేస్తా అంటున్నారు.
కంపల్సరీ అంటే అది ఏమన్నా కానీ పోటీ చేయాల్సిందే, తప్పదు కదా.
హుహు.
ప్రజలు మనకు ఆశీర్వదిస్తారు, కంపల్సరీ ఓటేస్తారని ఆశ పక్కన
ఒక ఒకవేళ మీకు ఇప్పుడు మనం అవకాశం రావద్దని భావించము. ఒకవేళ రాకపోయినప్పటికీ ఈ ఆలోచనలన్నీ భవిష్యత్తు వచ్చే వాళ్ళ మీద ఉంటదా?
కంపల్సరీ.
అంటే ఏదైనా మీరొస్తేనే చేస్తాము.
వా వా మేము ఇప్పుడు మాకు ఒకవేళ రిజర్వేషన్ రాకుండా ఒకవేళ వేరే వాళ్ళకి రిజర్వేషన్ వచ్చినా వాళ్ళు చేయగలరు, వాళ్ళు కూర్చో సర్పంచ్ ఉంటే కూడా అన్నా గిట్ ఇటు చేయాలని చెప్పి సజెషన్లు ఇస్తామండి. మాకు తోచిన సజెషన్లు సలహాలు పక్కా ఇస్తాం, దాంట్లో ఏం డోకా లేదు.
హ్మ్.
ఒకవేళ సర్పంచ్ రిజర్వేషన్ రాకపోతే మండల స్థాయిలో కూడా జెడ్పీటీసీ కూడా ట్రై చేస్తాం. అట్లా
మీ గ్రామ యూత్‌కి మీరు ఎట్లా ప్రోత్సహిస్తారు? ఎడ్యుకేషన్ పరంగా కావచ్చు, ఉద్యోగాల పరంగా కావచ్చు. ఎందుకంటే చాలామంది చదువుకొని ఉద్యోగాలు రావట్లేదని చెప్పి ఊర్లోనే ఉంటారు.
అదే కదా.
అలాంటోళ్ళకి మీరు ఎలాంటి సూచనలు
అలాంటి వాళ్ళకు మేము కొద్దిగా నిరుద్యోగులకు వాళ్ళకు ఏమన్నా హెల్ప్గా చేసి ఒక వాళ్ళ యూనియన్ల లాగా ఉంటుంది కదా, వాళ్ళ సంఘం యూత్ ఉంటుంది, ఆ యూత్లకు ఏదన్నా ప్రోత్సాహం చేసి ఏదైనా బిజినెస్ చేసుకోగలిగేటట్టు ఏదన్నా లోన్ కానీ అది కానీ ఇప్పించడం, లేకపోతే మనం ఏదన్నా దారి చూపించి ఇట్లా చేసుకోవడం వాళ్ళకు ట్రై చేస్తాం కంపల్సరీ అండి.
హ్మ్. అవును. యూత్ ఉంటది. హ్మ్. ప్రోత్సాహం. ఎట్లుంటది ఇక్కడ స్కూల్?
స్కూల్స్ బాగున్నాయండి. మా ఇప్పుడు మొన్నటిదాకా మాకు మ్యాక్సిమంగా టూ థౌజండ్ మేము చదువుకున్న టూ థౌజండ్ టెన్ దాకా మాకు సెవెంత్ క్లాస్ వరకు నాకు ఎయిత్ నైన్త్ టెన్త్ పోవాలంటే సంజయపేట నడుచుకుంటూ పోతుంటే మేము మా పీరియడ్.
హ్మ్. హ్మ్. అవును.
ఇప్పుడు మాకు మొన్న కొత్తగా హై స్కూల్ కూడా ఏర్పాటు చేసుకున్నాం, టెన్త్ వరకు అయిందండి.
టెన్త్ వరకు ఉంది ఇక్కడ. అప్పుడప్పుడు విజిట్ చేస్తారా మీరు?
పోతామండి కంపల్సరీ. ఇప్పుడు ఎస్ఎస్సి ఎస్ఎంసీ ఎలక్షన్ కూడా ఉన్నాయి ఇరవై తొమ్మిది కాడ కంపల్సరీ.
ఆ! ఆ!
ప్రతి మంత్ మంత్ కంపల్సరీ మేము మాకు మూడో శనివారం మూడో శనివారం పేరెంట్స్ మీటింగ్ ఉంటుంది, ప్రైమరీ స్కూల్లో కానీ హై స్కూల్లో కానీ.
ఇక్కడ. హ్మ్.
ఆ పేరెంట్స్ పేరెంట్స్ తల్లిదండ్రులతో పాటు మేము కూడా గ్రామ మాజీ సర్పంచ్ సర్పంచులు ప్రజాప్రతినిధులు అందరం పార్టీలకు అతీతంగా పోయి మేము కూడా ఎట్లా నడపాలి, ఎట్లా పిల్లలకి ఎట్లా చదువు చెప్పాలా, మన పిల్లలను కూడా ఎట్లా హోంవర్క్ చేపించాలి ఇంట్లో అనేది తల్లిదండ్రులు కూడా చెప్పుకోవాలి, టీచర్స్ కూడా ఎట్లా చేయాలని చెప్పేసి కూడా మేము కూడా చెప్పుకుంటాం.
మెయిన్ కీలకమే అది.
మేము
విద్య విద్య విద్యా వ్యవస్థ కరెక్ట్ ఉంటేనే చేతు.
కంపల్సరీ పోతాం. ఒక స్కూల్ సరిగా టీచర్ రాకపోతే కూడా ఎందుకు రాకొచ్చారు అని చెప్పేసి కూడా అడగగలుగుతాం కంపల్సరీ.
ఉమ్.
ఇప్పుడు తల్లి ఒకవేళ టీచర్స్ కొద్దిగా పిల్లల్ని మందలించి నా పిల్లల్ని ఎందుకు మందలించి తల్లిదండ్రులు వస్తారు. అట్లా అట్లా రాకుండా మన పిల్లలు మనం చెప్పుకుంటా తల్లిదండ్రులకు మోటివేషన్ చేస్తున్నాం. అక్కడ టీచర్స్ కూడా ఇట్లా కొద్దిగా సరే ఆ పిల్లగాడు ఇట్లా ఉన్న కలుపుకొని పోండి, మంచి చదువు చెప్పండి సార్ అని చెప్పేసి వాళ్ళకు కూడా ప్రతి మూడో శనివారం మూడో శనివారం వెళ్ళి కంపల్సరీ విజిట్ కంపల్సరీ చేస్తాం. మళ్ళీ అప్పుడప్పుడు మూడో శనివారం అని కాదు, మధ్య మధ్యలో కూడా పోతూ ఉంటాం వస్తూ ఉంటాం అట్లా మధ్య.
అవును. ఉమ్. ఇక్కడ వైద్యం పరంగా ఎవరికైనా చిన్నపాటి జ్వరాలు కావచ్చు, ఇంకేదైనా ఇక్కడ చూసుకోవాల్సింది. మధ్య ఎక్కడ దగ్గరలో ఏముంది హాస్పిటల్స్ ఇక్కడ?
మాకు మొన్న ఇప్పుడు దగ్గరలో అంటే కల్లేరు పోతే కల్లేరు ప్రాథమిక హాస్పిటల్ పదకొండు కిలోమీటర్లు అవుతుంది.
కల్లేరు. ఎన్ని కిలోమీటర్లు ఉంటుంది ఇక్కడ? అవునవును.
ఇప్పుడు ఇక మాకు నూతనంగా ఏర్పడింది నిజాంపేట మండలం.
ఉమ్.
నిజాంపేటలో కూడా ఉంది కానీ ఇంకా ముప్పై పడకల హాస్పిటల్ అవుతుంది ఇప్పుడు, పెద్దగా అవుతుంది కొద్దిగా, అది కూడా ఐదు కిలోమీటర్లు.
ఉమ్.
కాకపోతే ఇప్పుడు మాకు ఏమైందంటే మనం మొన్న బస్తీ దవాఖానా అనేది మాకు ఏర్పడింది.
అవును.
మాకు ఒక డాక్టర్ అవ్వడం జరిగింది, ఇద్దరు ఏఎన్ఎంలు ఉన్నారు నాగదర్లో, ఇద్దరు ఏఎన్ఎంలు ఉన్నారు, ముగ్గురు ఆశా వర్కర్లు ఉన్నారు.
ఇక్కడ ఊర్లో. ఉమ్.
మాకు ప్రస్తుతానికి అయితే మా బస్తీ దవాఖానలో మాకు డాక్టర్ ఉన్నాడు. మాకు ప్రతి ఏమున్నా కంపల్సరీ చెకప్ ఉంటున్నాయి.
ఇంకేమ ఇంకేముంది, విద్య ఉంది, మంచిగా కొనసాగిస్తున్నారు, బస్సు దవాఖానా ఉంది.
మొన్ననే బస్తీ దవాఖాన కూడా అయిందండి. ఒకటి మాకు ఏంటంటే వెటర్నరీ హాస్పిటల్ ఒకటి ఏర్పాటు చేసుకోవాలా. దానికి పైన ఉన్న ఇప్పుడు ఎమ్మెల్యే గారితో కానీ మన ఎవరితో ప్రజాప్రతినిధులతో అందరితో కలుపుకొని కూడా వెటర్నరీ హాస్పిటల్ కూడా నాగదర్ తెచ్చగలుగుతాం. ఉమ్మడి మెదక్ జిల్లా నాగదర్లో పశువులు ఎక్కువ ఉన్న విలేజ్ నాగదర్, గొర్రెలు మేకలు గోదలు ఇవి ఎక్కువ ఉన్నాయి.
అవును.
వెటర్నరీ హాస్పిటల్ కంపల్సరీ నాగదర్ కావాలి.
ఉమ్, అదే మొత్తం ఏమంటారు పచ్చదనం అనేది కానీ మొత్తం ఇది కనిపిస్తున్నది.
వెటర్నరీ హాస్పిటల్ ఒకటి కావాలండి కంపల్సరీ.
<laughs> ఉమ్, ఉమ్.